Hi friends, welcome to my channel. All friends, good evening friends. అలాగే ఈ వీడియోలో మొల అంగళ్లు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్లు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. టమాటా ధరలు అంగళ్ళ మార్కెట్లో కూడా నిన్నటి మీద కొంచెం అలా అటు ఇటు ఉన్నాయంతే ఫ్రెండ్స్, ధరలు ఏం పెరగలేదు. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఈరోజు వచ్చిందను శుక్రవారము ఇరవై తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ని క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి మూడు వందలు సెకండ్ క్వాలిటీ అయితే పోతున్నాయి. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల లోపలే మార్కెట్ అంతా పోతుంది ఫ్రెండ్స్ టాప్ ధరలు అనేది. ఇంకా రేటు కానీ పెరిగితే కనుక నేను మొలకల చెరువు మార్కెట్ వీడియోలో తెలియచేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో ఐదు వందల లోపలే వెళ్తున్నాయి టాప్ ధరలు అనేది. ఒక్కొక్క లాట్ ఒక్కొక్క విధంగా పోతుందన్నమాట.